రైతు సోదరులందరికీ ధన్యవాదములు. ఈరోజు మనము గోంగూర పచ్చడి, గోంగూర పుంటికూర రోటి పచ్చడి చేయబోతున్నాము. అందరూ చూసి ఆస్వాదించండి, తిని ఆస్వాదించండి. పుంటికూరను, గోంగూరను ఇక నీట్గా మనము శుభ్రం చేసుకుందాం. నీళ్ళతో కడిగినాం. ఇప్పుడు ఇట్లా వేరే ఎర్రగా అయింది, ఏమైనా తొర్రలు పడ్డ ఉంటుంది కదా ఆకుకు, అది ఎరేసేయాలి. కట్టెల పొయ్యి మీద బాండి పెట్టుకున్నాము పుంటికూర పచ్చడికి, గోంగూర పచ్చడికి. ఇప్పుడు మనము బాండిలో ఆయిల్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాం. పుంటికూరను పిండుకొని వేయాలి మనం. పుంటికూర పిండుకొని కడుక్కొని శుభ్రం చేసిన పుంటికూరను, గోంగూరను మనం బాండిలో వేసుకోవడం జరిగింది. ఇక పచ్చి ధనియాలు, కొత్తిమీరకు వచ్చిన ధనియాలు పచ్చి వేస్తున్నాం. ఈ వాసన బాగుంటుంది, అద్భుతం ఇది పచ్చి ధనియాలు. ఇగో 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాం. 10 పచ్చిమిరపకాయలు వేస్తున్నాం. చాలా స్మెల్, మంచి సువాసన రావాలంటే ఈ కొత్తిమీర చాలా అవసరం. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఎచ్చిపచ్చి దంచుకోవాలి. ఇది గుండెకి చాలా మంచిది, రక్తాన్ని శుభ్రం చేస్తుంది. అందులో మళ్ళీ ఈ యొక్క పుంటికూర పచ్చడి, రోటి పచ్చడిని సువాసనగా మంచి గమగమలాడడానికి ఇది అవకాశం ఉన్నది కాబట్టి.
మనకు పేస్టు రెడీ అయింది. పేస్ట్ ఆల్రెడీ రెడీ అయింది. ఇప్పుడు రోడ్డు మీద తీసుకుపోదాం. ఆల్రెడీ ఇది రోడ్డు మీద తీసుకుపోదాం. కడుక్కుందామండి. రోడ్డుని పరిశుభ్రంగా కడుక్కుందాం. ఇక రోడ్డుని ఇట్లా కడిగేసుకొని శుభ్రమైన బట్టతో తుడవాలి మనం. రోడ్లోకి వేసుకుందాం. ఇప్పుడు రోట్లు వేసుకున్నామండి. ఆల్రెడీ మనకు మిరపకాయలు మరి పుంటికూర యొక్క పేస్ట్ను రోట్లు వేసుకున్నాం. ఇప్పుడు రోటి రోకలతోని తగినంత ఉప్పును యాడ్ చేసుకుందాం. మన రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాం. తక్కువ అయితే మళ్ళీ కూడా చేసుకోవచ్చు. అబ్బా, అద్భుతం. ఉప్పు, కారం అన్ని రకాలు సరిపోయింది. పచ్చడి ఈ ఉరుకులు పరుగుల జీవితంలో అందరూ కూడా మిక్సీలో పట్టుకుంటున్నారు, మిక్సీ జాలీలో పట్టుకుంటున్నారు. అది కానీ పాతకాలంలో రోటి పచ్చడి అద్భుతం, అమోఘం. ఆకుకూరల మహారాజు ఇది గోంగూర, పుంటికూర అంటారు మన తెలంగాణలో. బతుకమ్మ సద్దులకు కూడా పుంటికూర నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. ఇది రొట్టెకు, జొన్న రొట్టెకు, తైద రొట్టెకు అద్భుతంగా ఉంటుంది. తైద రొట్టెకు బాగా రుచిగా ఉంటుంది ఇది. ఈ పుంటికూర చట్నీ అయితే ఇంకా మహా ఇష్టము. 8 రోజులు మా దాకా కూడా మనం పెట్టుకోవచ్చు చల్లదనంలో ఉంటే. ఇది నాలుక మీద రాసుకుంటే సగం రోగం పారిపోతుంది. పెట్టుకుందాం చిన్న బగోన్లో.
ఇప్పుడు తయారైందండి. ఇదే విధంగా మీరు కూడా మీ ఇంట్లో సమయం ఉన్నప్పుడు తయారు చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు మరొకసారి వస్తాను. అందరికీ ధన్యవాదములు.
ఓకే.